హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే లండన్ రీచ్ అయ్యామండి. లండన్లో ముందుగా లండన్ బ్రిడ్జ్ చూడాలని చెప్పి బ్రిడ్జ్ కాడికైతే వెళ్ళానండి. Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి లండన్ బ్రిడ్జ్ చూడటానికి వెళ్ళామండి. ఇది ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? మన భీమవరంలో లూథరన్ గ్రౌండ్లో ఈ లండన్ బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి, ఎగ్జిబిషను. సో దాన్ని చూడడానికి అయితే మా ఫ్యామిలీ మొత్తం మేమందరం కూడా వెళ్ళామండి. చాలా బాగుందండి. పదండి మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి లూథరన్ గ్రౌండ్కి అయితే వచ్చేసామండి. అదైతే టికెట్ తీసుకునేదండి. ఇదిగోండి చూసేయండి బ్రిడ్జ్ ఎలా ఉందో. ఇంక ఈ మూల నుంచి ఆ మూల దాకా అయితే సెట్టింగ్ టైప్ వేశారండి. ఇదిగోండి ఈలోపు మా హస్బెండ్ అయితే టికెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. అక్కడైతే చేంజ్ అయితే లేదంటండి. సో కాసేపు మేము బయటే అటు ఇటు అటు ఇటు అయితే తిరగడం జరిగింది. సర్లే ఈలోపు వీడియో తీసుకుందాం కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీసానండి. ఇదిగోండి తర్వాత టికెట్ తీసుకుని మా హస్బెండ్ మా పిల్లలు ఇద్దరు కూడా నడుస్తున్నారు. వాళ్ళ వెనకాల నేను వీడియో తీస్తూ వెళ్తున్నానండి. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. వాళ్ళకైతే బాగా నచ్చింది. దానికోసమేనండి. చూడండి వెనకాల సిటీ టైప్లో సెట్టింగ్ కూడా పెట్టారు, లండన్ టైప్లోనే మొత్తం అంతా కూడాని. చూడండి ఇటు ఎంట్రన్స్ అండి. ఇక్కడ స్టెప్స్ చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఈ స్టెప్స్ ఒక రాజమహల్లోకి ఎంటర్ అయినట్టు అయితే ఉందండి. చాలా బాగుంది. నాకు నిజంగా అక్కడే ఉండాలని అంత అనిపించింది. సినిమాలో కూడా బహుశా ఈ టైప్ సెట్టింగ్సే ఉంటాయేమోనండి. ఇదిగోండి లోపల చూడండి ఇలా ఉంది. మహల్ లోపల ఎలా సెట్టింగ్ ఉంటుంది అలాగా. ఇది త్రీ డీ పెయింటింగ్స్ అనుకుంటండి ఇవన్నీని. ఇదిగోండి మనం ఏంటంటే అక్కడ నుంచుంటే మనం ఇంకా మహల్లోనే ఉన్న ఫీలింగ్ కూడా వచ్చిందండి నాకైతేని. అవన్నీ చూస్తేనే అంత బాగుంది అవంతా కూడా. సర్లే అని చెప్పి మా పెద్ద బాబుని నుంచోబెట్టి ఫొటోస్ అయితే తీసానండి. నెక్స్ట్ మా చిన్నబాబును కూడా నించోబెడితే వాడైతే అస్సలు ఉండలేదు. ఇదిగోండి చూడండి మహల్ లోపల అయితే చూడండి ఎలా ఉందో, కలర్ కలర్ టైప్లో పెట్టారండి అవన్నీ కూడాని. ఇదిగోండి ఇవన్నీ కూడా చూడండి, మనం మూవీస్లోనే చూస్తాం కదండి ఇవన్నీ సెట్టింగ్ అవన్నీని. నాకైతే రియల్గా అక్కడే ఉన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అలా స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్ళినట్టు అవన్నీ కూడాని, ఈ హాల్లో ఉన్నట్టు అలా అండి. అదొక ఇమాజినేషన్లోనే ఉన్నట్టు అనిపించింది నాకైతే. అక్కడ ఇదంతా స్నో టైప్ అండి మొత్తం కూడాని. బ్లూ కలర్ లైటింగ్స్ అయితే పెట్టారు. సో వీడియో కానీ ఫొటోస్ కానీ అంత క్లారిటీగా అయితే ఏమి రాలేదండి. అయినా సరే తీసాను. సర్లే మన వాళ్ళు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూస్తారు కదా అనే ఉద్దేశంతో. అక్కడ చందమామ టైప్ ఉంది కదండి, అక్కడైతే ఫొటోస్ పిల్లల్ని అవి తీసాను. ఇదిగోండి నెక్స్ట్ లండన్ వీధుల్లోకి అయితే వచ్చేసామండి. ఇదిగో చూడండి లండన్ వీధులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మనకి ఫ్లవర్ బుకే షాప్స్ ఉన్నవి, అలాగే కాఫీ షాప్స్ ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇద్దరు పిల్లల మటుకు నా వీడియోస్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీళ్ళిద్దరు ఉంటారండి మొత్తం అంతా కూడాని. చూడండి కావాలంటే మీరు గమనించండి వాళ్ళిద్దరు నేను. ఇదిగోండి ఆ వీధంతా కూడా, ఆ లండన్ వీధంతా కూడా తిరుగుతున్నట్టు అలాగా మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాము. నేను ఇంకా అక్కడ ఉన్నట్టే నేనైతే ఫీల్ అయిపోయానండి. ఇంకా ఫ్యూచర్లో నా భవిష్యత్తులో నేను వెళ్తానో వెళ్ళనో నాకైతే తెలియదు, కానీ నేను ప్రజెంట్ అయితే లండన్ వెళ్ళొచ్చేసానండి. ఇదిగోండి సరదాగా కాఫీ షాప్ ముందు ఉన్న బెంచెస్ ముందు మా పిల్లలు మేమైతే కూర్చున్నాం. ఈలోపు కాఫీ అయితే ఆర్డర్ ఇచ్చామండి. సరదా కాసేపు ఇక్కడ కూర్చుని పిల్లల్ని ఫోటో తీసి నేను ఫొటోస్ అయితే దిగానండి. ఇదిగోండి మళ్ళీ పక్కకైతే వచ్చాను, ఆ పక్క నుంచి పక్క వచ్చాను. ఇక్కడ బుకే షాప్ అయితే ఉంది, అక్కడ కూడా కాసేపు నుంచి ఫొటోస్ అయ్యి దిగామండి. ఇంకా మా చిన్న బాబు అయితే ఆ పక్క నుంచి ఈ పక్క దాకా ఒకటే పరుగండి, అల్లరి అల్లరి అసలు మామూలుగా చేయలేదండి మా చిన్న బాబు అల్లరి అసలు. ఇదిగోండి లైటింగ్ అయితే అలా ఉందండి, స్ట్రీట్ లైట్స్ అన్నమాట అవన్నీ, అందుకే ఆ లైట్ కూడా తీశాను. ఇదిగోండి చూడండి మీకు కనబడుతుంది కదా మా చిన్నబాబు అల్లరి, వాడి వెనక వాళ్ళ నాన్నగారు పరుగు. ఇంకా చూడండి పట్టు పట్టుకుంటాం ఎత్తుకుంటాం అంటే వాడు అసలు ఒప్పుకోవట్లేదండి. నేనే తిరుగుతాను నేనే ఎంజాయ్ చేస్తాను అన్నట్టు వాడిని ఫ్రీగా వదిలేయమన్నాడండి, ఒక ఫ్రీ బర్డ్ లాగా. ఇంకా అదిగోండి మా ఆయనగారు అయితే ఆడు ఎక్కడ పడిపోతాడో ఏంటి అనేసి చాలా జాగ్రత్తగా చూశారు. ఈలోపు రెండు రెక్కల డబ్బి ఇక్కడ కనపడినాయండి. సర్లే అక్కడ నుంచి ఏదో రెక్కల డబ్బి ఎగురుదాం కదా అని అక్కడ నుంచున్నాను. నెక్స్ట్ ఇదిగోండి ఇవన్నీ కూడా షాప్స్ అండి ఇవన్నీ. చూడండి ఇంక ఎక్కడికి వెళ్ళినా ఇవన్నీ కామనే కదండి, లేడీస్ సంబంధించినవి అన్నీ. Hair bands, ladies items, home home made items ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. తీసుకోండి మేడం తీసుకోండి మేడం అంటున్నారు. మనం తీసుకోవడానికి రాలేదు, వీడియో తీసుకుంటా వచ్చామన్న విషయం వాళ్ళకి తెలుదు కదా. సో నేనైతే వీడియో లాగేసాను ఆ మూల నుంచి ఈ మూల దాకాని. అదిగోండి రండి మేడం రండి మేడం లోపలికి రండి మేడం చూడండి మేడం చూడండి మేడం అని ఎత్తున్నారు వాళ్ళు, ఏదో కొంటాకు వచ్చినట్టు. మనం కొనం కదా, ఓన్లీ వీడియో కోసం మాత్రమే. ఇదిగోండి పెర్ఫ్యూమ్స్, ఆ పెర్ఫ్యూమ్ స్మెల్ మేము నడుస్తున్నంతసేపు మా మేము ఎంత దూరం వెళ్తే అంత దూరం దాకా వచ్చినాయండి. నెక్స్ట్ ఇదిగోండి వుడ్తో చేసిన ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. కాకపోతే ఏది తీసుకుంటానన్నా ఈ మగాళ్ళు ఉన్నారే అస్సలు దేనికి కూడా మనీ ఇవ్వరు కదండి. హ్యాండ్ బ్యాగ్ అయితే వేసుకెళ్తాం కానీ హ్యాండ్ బ్యాగ్లో మనీ కూడా ఉండాలి కదా. ఏమీ లేకపోతే ఖాళీ హ్యాండ్ బ్యాగ్ వేసుకుని వెళ్తే ఏం చేస్తామండి, ఇంక అంతే అలా చూస్తాం తప్ప. ఇదిగోండి పాప్కార్న్, అదిగోండి అవన్నీ కూడా లేడీస్ సంబంధించినవి, ఏవి తీసుకోలేదు అవి ఏవి కూడా. ఇదిగోండి ఈలోపు మా బాబు ఏదో పెన్ కనిపించింది, అందులోనూ బీటీఎస్ బాయ్స్ ఫోటో ఒకటి ఉందండి. సో దానికోసం అయితే మా బాబు నాకు ఆ పెన్ కావాలి పెన్ కావాలి అని అంటే సరే అని మా హస్బెండ్ వాడి కోసం అయితే ఒక పెన్ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ ఇదిగోండి ఈ షాప్ దగ్గర అయితే నేను ఫ్లవర్ కుండీలు అయితే తీసుకున్నానండి, త్రీ తీసుకున్నాను. అవైనా ఇంటికి సంబంధించినవి కాబట్టి అదైనా ఒప్పుకున్నారు మా హస్బెండ్. ఒక మిర్రర్ ఒకటి తీసుకున్నాను ఇక్కడ ఈ షాప్లోనే తీసుకున్నానండి. ఇదిగోండి కలర్ కలర్ పెన్స్ అండి మొత్తం ఇవన్నీ కూడాని పిల్లలకు సంబంధించిన. మా బాబు ఇంకా ఎక్కడ కనపడినా నాకు పెన్నులు కావాలని పెన్నులు కావాలని గోల.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఇదిగోండి మన డార్లింగ్ ప్రభాస్ గారి ఫోటో కనిపిస్తే ఇంకా ఆగకుండా ఉంటానా, వెంటనే ఇంకా అక్కడ ఆగిపోయాను. ఇంకా మా బాబు అది చూడగా నేను బాణం వేస్తా నేను బాణం వేస్తా అన్నాడు మా పెద్దోడు. ఇంక వెంటనే ఫిఫ్టీ రూపీస్ అంటండి మూడు బాణాలు. సరే అని చెప్పేసి మా బాబు ట్రై చేశాడు కానీ అవ్వలేదు. నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ గారు ఇంకా ప్రభాస్ గారిలో ఊహించేసుకుని, నేనేమో పక్కన అనుష్క గారిలాగా నేను ఊహించేసుకున్నాను. ఆయన అయితే మిగిలిన రెండు బాణాలు ఆయన అయితే వేశారు కానీ సో అక్కడ రెండో సర్కిల్ అయితే పడింది కానీ ఫస్ట్ సర్కిల్ అయితే పడలేదండి మిడిల్లోని. సో మిస్ అయిపోయాం, ఫిఫ్టీ రూపీస్ కూడా లాస్. నెక్స్ట్ ఇగోండి ఇవన్నీ కూడా మేడం రింగ్ రింగ్ వేస్తారా బాల్ వేస్తారా అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకి పిలుస్తున్నారు. సో మేము ఏం పట్టించుకోలేదండి, అవన్నీ చూసుకుంటూ ఇంకా ముందుకైతే వెళ్ళిపోయాము. ఇదిగోండి ఇవన్నీ ఇంకా ఫుడ్ ఐటమ్స్ అండి, పానీపూరి, చాటు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదిగోండి అక్కడ గోస్ట్ రూమ్ టైప్ ఏదో ఒకటి ఉందండి, హర్రర్ టైపు. మనకు అసలే భయం అండి. ఇంకా నైట్ టైం ఇంకా అలాంటి వీటిలో చూస్తే ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా నైట్ పడుకోలేము. సో అటు పక్కే చూడలేదండి, ఇంకా పిల్లల్ని కూడా అటు పక్కే తీసుకెళ్ళలేదు. ఇదిగోండి ఇంకా జెయింట్ వీల్లు ఇంక ఇవన్నీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. కానీ పిల్లల్ని అయితే ఏమి ఎక్కించలేదండి. మొత్తం పిల్లలు ఆడుకునేవి అయితే చాలానే ఉన్నాయి, అవన్నీ జస్ట్ చూపించాము అంతేనండి. ఇంకా అయితే ఎందుకు పెద్ద బాబుని ఎక్కించిన కానీ చిన్న బాబు నేను కూడా ఎక్కుతానని ఏడుస్తాడు మళ్ళీ, ఎందుకండి మళ్ళీ చిన్న బాబు అయితే మళ్ళీ పడిపోతాడు కదా అని చెప్పేసి ఇంకా పెద్ద బాబుని కూడా ఎక్కించలేదు. జస్ట్ మామూలుగా అన్నీ తీసి దగ్గరికి తీసుకెళ్ళి అయితే చూపించామండి. అదిగోండి జెయింట్ వీల్ చూడండి, నాకైతే అది చూస్తేనే ముందు కళ్ళు తిరిగిపోతాయి. సో నేను దాని దగ్గర కూడా లేదు, దూరం నుంచి వీడియో అయితే తీసాను. ఈ లోపు ఇదిగోండి గోబీ మంచూరియా ఒకటి కనిపించింది. సర్లే అని చెప్పేసి తిందాం కదా అని అక్కడికి వెళ్ళామండి. ఒక ప్లేట్ అయితే ఇచ్చాడు సిక్స్టీ రూపీస్. దాని మీద కొద్దిగా ఆనియన్స్ అయితే వేశాడు. తీతీగా ఉందండి, ఫస్ట్ టైం తిన్నాను, నాకు అంత టేస్ట్ నచ్చలేదు. నెక్స్ట్ మిర్చి బజ్జీ, అరటికాయ బజ్జీ ఇవన్నీ కూడా కనిపించినాయి కానీ ఇంకా వాటి జోలికి కూడా అసలు వెళ్ళలేదండి. మొత్తం అన్నీ కూడా ఇదిగోండి మా బాబు చూడండి స్టెప్లు వేస్తున్నాడు అండి, స్టెప్లు వేసాడు. ఇదిగోండి గోబీ మంచూరి. నెక్స్ట్ ఇదిగోండి సిమ్లా మిర్చి బజ్జీ చెప్పాను కదండి, అరటికాయ బజ్జీ మిర్చి బజ్జీ అని, ఇగో ఇవేనండి. ఇంకా ఏం టేస్ట్ చేయలేదండి నాకు. ఫస్ట్ ఆ గోబీ మంచూరియా తీతీగా అనిపించగానే నాకు ఇంకా ఏంటో మనకు స్పైసీగా ఇష్టం కదండి, తీతీగా నచ్చదు. సో నేను ఇంకా ఫుడ్ జోలికి అయితే అస్సలు వెళ్ళలేదు. సో అందులో ఇప్పుడు బయట ఫుడ్ కూడా అంత మంచిది కాదంటున్నారు, కానీ తప్పదని గోబీ మంచూరియా కూడా టేస్ట్ చూసామంతే, నాకేం నచ్చలేదు. నెక్స్ట్ ఇదిగోండి పిల్లలు ఆడుకుని అయితే చాలానే ఉన్నాయి. మా చిన్నబాబు అయితే నన్ను ఫ్రీడమ్గా వదిలేండి బాబోయ్, నేను వెళ్ళి శుభ్రంగా ఆడుకుంటాను పరుగులెడతాను అని ఆడుకోవాలి ఆడిది. మాకేమో చిన్నబాబు కదా ఎక్కడ పడిపోతాడో ఏంటని మా భయం మాది. సరే అని చెప్పాను, అలా వదిలితే అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. మా మా హస్బెండ్ అయితే వాడు వెనకాల ఆయన పరుగు. ఇదిగోండి ఇవన్నీ కూడా ఉన్నాయి, ఏమీ ఎక్కించలేదు అసలు పిల్లల్ని, జస్ట్ అవన్నీ చూపించామంతే.
ఇదిగోండి ఇదిగోండి మా బాబు అయితే డైరెక్ట్గా అది ఎక్కుతానని చెప్పేసి ఆడు వెళ్ళిపోయాడండి స్టెప్స్ దాకాని. వద్దని చెప్పేసి మా హస్బెండ్ తీసుకొచ్చేసారు. నెక్స్ట్ కార్ రేస్ది ఉందండి, అందులోకి అయితే వెళ్ళిపోతున్నాడు ఆ కార్ దగ్గరికి. మేము వద్దని చెప్పి చుట్టూరు ఎలక్ట్రికల్ వైర్లు అవి పెట్టారు. సో దానివల్ల అయితే బాబునైతే అటు అయితే వెళ్ళనివ్వట్లేదండి మా హస్బెండ్ అయితే. వాడైతే అక్కడ నచ్చింది అంటున్నాడు, అక్కడికి వెళ్తానని చెప్పి. ఇదిగోండి ఫైనల్గా ఇలా అయితే ఉందండి మొత్తం ఎగ్జిబిషన్ అంతాని. చూసేయండి ఈ వీడియో. మా పెద్దబాబుకి వచ్చేదాకా ఒక కంగారు, ఇంటికి వెళ్ళిపోయేదాకా ఒక కంగారు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని పట్టుకున్నాడు. సో మా హస్బెండ్ అయితే ఇంకా తీసుకొచ్చేసారండి, ఇంక వచ్చేస్తున్నాము ఇంటికి. ఇదిగోండి నేను తీసుకున్నానని చెప్పాను కదండి, ఇదిగో ఇవేనండి త్రీ కలర్స్ తీసుకున్నాను. నెక్స్ట్ అదిగోండి మిర్రర్ అని చెప్పాను కదా, మిర్రరు. ఇదిగోండి ఫ్లవర్ కుండీ అయితే ఇలా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్.